మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ntr bharosa pension పథకంలో భాగంగా దివ్యాంగుల కేటగిరీలో మరియు మెడికల్ కేటగిరీలో పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారిలో చాలామంది ఇక్కడ బోగస్ దివ్యాంగులు ఉన్నారు, నకిలీ వికలాంగులు ఉన్నారు అని కంప్లైంట్ రావడంతో వారికి ఇచ్చినటువంటి సదరం సర్టిఫికేట్లను రీవెరిఫికేషన్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. రీవెరిఫికేషన్ ప్రక్రియ కూడా ముగిసిపోయింది. అయితే ఈ రీవెరిఫికేషన్ ముగిసిన తర్వాత ఈ నకిలీ దివ్యాంగులను, ఇక్కడ బోగస్ దివ్యాంగులను గుర్తించి వారికి నోటీసులు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ నోటీసులు అందిన తర్వాత వారి తీసుకుంటున్నటువంటి పెన్షన్ను క్యాన్సిల్ చేయడం అనేది జరుగుతుంది. మరికొందరి పెన్షన్ను ఇక్కడ కన్వర్షన్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి Panchayati Raj and rural development department వాళ్ళు ఒక మెమోను ఇష్యూ చేయడం అనేది జరిగింది. ఈ మెమోలో పేర్కొన్నటువంటి వివరాలు ఏంటి? ఇక్కడ 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారిలో ఎవరి పెన్షన్ క్యాన్సిల్ అవుతుంది, ఎవరి పెన్షన్ కన్వర్షన్ జరుగుతుంది అన్న వివరాలను, మరియు 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి దివ్యాంగుల్లో ఎవరి పెన్షన్ రద్దవుతుంది, ఎవరి పెన్షన్ కన్వర్షన్ జరుగుతుంది అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు వివరించడం అనేది జరుగుతుంది. ఇక్కడ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి మెమోను ఉన్నది ఉన్నట్టుగా దాంట్లో పేర్కొన్న విషయాలను మీ ముందు ఉంచి మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది Government of Andhra Pradesh Panchayati Raj and Rural Development RD1 department వాళ్ళు రిలీజ్ చేసినటువంటి మెమో. ఇక్కడ కింద చూడండి, సబ్జెక్ట్ అన్న కాడ పంచాయతీరాజ్ అండ్ ఆర్డి డిపార్ట్మెంట్ అంటే రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ సెర్ప్ వాళ్ళు రిలీజ్ చేశారు. ntr bharosa pension స్కీమ్కు సంబంధించినటువంటి issue of the revised Sadaram certificate and conversion by cancellation of ineligible health and disable pensions guidelines issued regarding అని ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. అంటే ఏమిటంటే ఇక్కడ ntr bharosa pension పథకంలో భాగంగా పెన్షన్ తీసుకునే వికలాంగుల సదరం సర్టిఫికేట్లను రీఅసెస్మెంట్ జరిపిన తర్వాత వారికి ఇచ్చినటువంటి సదరం సర్టిఫికేట్ల ప్రకారము ఎవరి పెన్షన్ ఇతర కేటగిరీ పెన్షన్లకు మార్చబడుతుంది, ఎవరి పెన్షన్లు రద్దు చేయబడుతున్నవి, ఇందులో వికలాంగుల పెన్షన్లకు సంబంధించి మరియు హెల్త్ పెన్షన్లకు సంబంధించినటువంటి గైడ్లైన్స్ ఇవ్వబడ్డాయి అని చెప్పేసి పేర్కొనడం అనేది జరిగింది.
ఇక్కడ ఇచ్చారు చూడండి, the following orders shall be issued for conversion and cancellation of pensions for those presently receiving pensions 15,000. ఇక్కడ 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే వారిలో ఎవరి పెన్షన్ కన్వర్షన్ చేయబడుతుంది, ఎవరి పెన్షన్ క్యాన్సిలేషన్ చేయబడుతుంది అన్న వివరాలు ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఈ 15,000 రూపాయల పెన్షన్ తీసుకునే కేటగిరీల్లో ఇక్కడ రెండు కేటగిరీలను ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. Paralysis confirming the pension of wheel chair and bed. Paralysis వచ్చి ఇక్కడ వీల్ చైర్కే మరియు మంచానికే పరిమితమైనటువంటి వారికి ఇది వర్తిస్తుంది. అదేవిధంగా సివియర్ మస్కులర్ డిస్ట్రోఫీ అంటే మస్కులర్ డిస్ట్రోఫీ వ్యాధి తీవ్ర స్థాయిలో ఉండి వీల్ చైర్కే మరియు బెడ్కే పరిమితమైనటువంటి వారికి, అదేవిధంగా ఇక్కడ ప్రమాదాలు జరిగి యాక్సిడెంటల్ విక్టమ్స్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వీల్ చైర్కే పరిమితమై బెడ్కే పరిమితమైనటువంటి వారిని ఈ 15,000 రూపాయల పెన్షన్ కేటగిరీలోకి తీసుకురావడం అనేది జరిగింది. ఈ వీరిద్దరికీ కూడా ఇక్కడ తెలియజేసింది ఏంటి అంటే ఇక్కడ 40% to 85% disability వచ్చినట్లయితే, గతంలో వీరు 15,000 రూపాయలు తీసుకుంటున్న వారైతే ఈ రీచెకప్లో 40% నుంచి 85% వైకల్యం వచ్చినట్లయితే వారికి ఇచ్చే 15,000 రూపాయల పెన్షన్ను 6,000 రూపాయలకు తగ్గించడం అనేది జరుగుతుంది. అంటే జనరల్ వికలాంగుల కేటగిరీలో చేర్చి వారికి 6,000 రూపాయల పెన్షన్ను నెలకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత less than 40% disability which benchmark disability అంటే మినిమం వైకల్యం అనేది 40% కంటే తక్కువ ఉన్నటువంటి వారికి మరియు టెంపరరీ సర్టిఫికేట్ కలిగినటువంటి వారికి ఇక్కడ వారికి ఇచ్చే 15,000 రూపాయలను క్యాన్సిల్ చేయడం అనేది జరుగుతుంది. క్యాన్సిల్ the pension అని ఇక్కడ పేర్కొన్నారు, మీరు చూడొచ్చు. ఇక లెస్ దెన్ 40% డిజబిలిటీ 40% కంటే తక్కువ వైకల్యం ఉన్నటువంటి వారికి, ఆ తర్వాత టెంపరరీ సర్టిఫికేట్ వచ్చినటువంటి వారికి, సంవత్సరాలు నిండి ఉండి వారి ఇంట్లో పెన్షన్ తీసుకునేటువంటి వారు లేనట్లయితే వారికి ఇచ్చేటువంటి 15,000 రూపాయల పెన్షన్ను ఓల్డేజ్ కేటగిరీకి మార్చి 4,000 రూపాయల పెన్షన్ను అందించడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత 6,000 పెన్షన్ తీసుకుంటున్నటువంటి దివ్యాంగుల కేటగిరీల్లో కూడా సేమ్ ఇక్కడ 40% పైబడి వైకల్యం కలిగినటువంటి వారికి వారికి వచ్చేటువంటి పెన్షన్ను ఇవ్వడం అనేది జరుగుతుంది. 6,000 రూపాయల పెన్షన్ను ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా కాకుండా 40%కి లోబడి 39% వరకు పర్సంటేజీ వచ్చినటువంటి వారి యొక్క సర్టిఫికేట్లను ఇక్కడ ఇనెలిజిబుల్ సర్టిఫికేట్లుగా పరిగణించి వారి యొక్క పెన్షన్ను క్యాన్సిల్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా టెంపరరీ సర్టిఫికేట్ వచ్చినటువంటి వారి పెన్షన్ను కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి ఈ గైడ్లైన్స్లో పేర్కొనడం అనేది జరిగింది. మరొక విషయం ఏంటంటే ఈ 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారిలో 40% తక్కువగా పర్సంటేజీ వచ్చి వారికి 60 సంవత్సరాలు దాటినట్టయితే వారి ఇంట్లో పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు లేనట్లయితే వారికి వచ్చే 6,000 రూపాయల పెన్షన్ను ఓల్డేజ్ కేటగిరీలోకి కన్వర్షన్ చేసి ఇక్కడ 4,000 రూపాయల పెన్షన్ను అందించడం జరుగుతుంది అని చెప్పేసి ఈ గైడ్లైన్స్లో ప్రభుత్వం పేర్కొనడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ మెడికల్ పెన్షన్లు తీసుకుంటున్నటువంటి దివ్యాంగులలో 40% నుంచి 85% పర్సంటేజీ వచ్చినటువంటి వారికి వారు తీసుకుంటున్నటువంటి 15,000 రూపాయల పెన్షన్ను 6,000 రూపాయలకు తగ్గించి ఇవ్వడం అనేది జరుగుతుంది. 85% నుంచి 100% పైబడ్డటువంటి వారికి ఆ విధంగా వైకల్య సర్టిఫికేట్ వచ్చినటువంటి వారికి 15,000 రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా కాకుండా ఈ 40% లోబడి ఇనెలిజిబుల్ సర్టిఫికేట్ వచ్చినట్లయితే వారి పెన్షన్ను తొలగించడం అనేది జరుగుతుంది. టెంపరరీ సర్టిఫికేట్ వచ్చినా కానీ వారి పెన్షన్ను రద్దు చేయడం అనేది జరుగుతుంది. ఇలాంటి వారిలో 60 సంవత్సరాలు నిండిన వారు ఎవరైతే ఉంటారో వారి ఇంట్లో పెన్షన్ తీసుకునేవారు లేనట్లయితే వారికి ఇచ్చేటువంటి 15,000 రూపాయల పెన్షన్ను ఇక్కడ 4,000 రూపాయలకు తగ్గించి ఓల్డేజ్ పెన్షన్ను వారికి అందించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ ntr భరోసా పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ అప్డేట్ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీరు రియాక్ట్ కావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.